కూర్చున్నాం. కూర్చుండి ఆ రోజు ఏదన్నా పైప్ పలిపోయినప్పుడల్లా పైప్ కాడ ఆడనే కూర్చుండి, ఇదే మల్లికార్జున వీళ్ళంతా ఉన్నప్పుడు కూడా పైపులు పలిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మెయిన్ పైప్ అక్కడనే కూర్చుంటుంటే రాత్రి అంతా కూర్చుండి మళ్ళీ ఆ రాత్రి పై నీళ్ళు మళ్ళీ మళ్ళీ నింపుకొని మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం వరకు మళ్ళీ వాటర్ ఇచ్చినాం. ఈ విధంగా పరిస్థితి ఉంటుంది. కానీ ఏదో స్థానిక సమస్యలు వస్తున్నాయి, ఈ దీని స్థానిక సమస్యల కోసం ఏదో చేస్తున్నాం నాటకాలు. నాటకాలు కాదు నాయన, ఏంటంటే ఎవరికి వేస్తారు ఓట్లు అనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. నీ కళ్ళబొల్లి మాటలకో నా కళ్ళబొల్లి మాటలకో ఎవరు ఎవరు సిద్ధంగా లేరు వేస్తానికి. ప్రజలు చైతన్యవంతులు అయినరు. ఎవరు ఏం చేసిండ్రు, కేసీఆర్ ఏం చేసిండ్రు, వీళ్ళు ఏం చేసిండ్రు, ఆయన చేసిన దాంట్లో అనుభవించుకుంటా టెంపుల్ యాదగిరిగుట్ట, ఏదైనా సెక్రటేరియట్ అనుకో, ఇంకా రకరకాల ఫ్లైఓవర్లు అనుకో, అనేక రకాల కాళేశ్వరం ఏదో జర్రంతా పోతే దాని మీద పెద్దగా వేస్తున్నారు. ఏం చేస్తావు? జైలు జైల్లో పోయి పెట్టమంటున్నాం, తీయమంటున్నాం దాన్ని. కాళేశ్వరం నిండితే మా పసుపేరు నిండుతున్నది, పసుపేరు నిండితే ఇలా సింగూరుకెళ్ళి బంద్ అయితే మా పసుపేరు నీళ్ళతోటి ఇలా మాకు తాగునీళ్ళు వస్తుంది మెదక్కు. ఎట్లా వచ్చినాయి నీళ్ళు మా దగ్గరికి? అది ఎట్లా వస్తున్నాయి? ఏదన్నా రిపేర్ అవుతుంది, భయ్ పని చేసుకుంటాం, మన ఇంట్లో ఇంటి పనే చేస్తాం, ఒకటి కూసిపోతుంది, కట్టుకోమా, దాన్ని మొత్తమే కూలిపోయింది, మొత్తమే కూలిపోయింది అని చెప్పి రకరకాల మీకు అసలు అవ